లేకపోతే కలెక్టరేట్లు ఎస్పీ ఆఫీసులు కట్టమని చెప్పలే, లేకపోతే ఇతరత్ర ఇంకేమీ చెప్పలే. నీకు చెప్పింది ఏంటి? నువ్విచ్చిన మేనిఫెస్టో, నువ్విచ్చిన వాగ్దానాలు, నువ్విచ్చిన హామీలను నిన్ను నెరవేర్చమంటున్నాం మేము. క్లియర్ కట్ గా నువ్వు చెప్పిన డేటు, నువ్వు చెప్పిన అంశాన్ని నిన్ను నెరవేర్చరయ్యా బాబో అని చెప్తున్నాం. ఇక్కడ వేరే ఎవ్వరూ కూడా అడగట్లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు, మీ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు వంద రోజులలో పూర్తి స్థాయిలో నెరవేరుస్తామని చెప్పింది మీరు. డిసెంబర్ తొమ్మిదో తారీఖున రుణమాఫీ చేస్తామని చెప్పింది మీరు. జనవరి నుంచి పెన్షన్ డబల్ చేస్తామని చెప్పింది మీరు. ఉచిత ఏంది అంటే విద్యుత్ ఇస్తామని చెప్పింది మీరు. దానితో పాటుగా మెగా డిఎస్సి డిసెంబర్లో అనౌన్స్ చేస్తామని చెప్పింది మీరు. దాంతో పాటు ఐదు వందల బోనస్ వరి పంట కొనుగోలు చేస్తామని చెప్పింది మీరు. దానితో పాటు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేసి వాళ్ళందరినీ కూడా జైల్లో వేస్తామని చెప్పింది మీరు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ చేసి అవినీతి బయటబయలు చేస్తామని చెప్పింది మీరు. మరి మీరు ఏం చేసిర్రంటే ఏం చేయలే. కూట్ల రాయిది అన్నాడు, ఎట్ల రాయిది ఇత్తడా? వీళ్ళ వల్ల ఏమైందని ఇక ఈయన చెప్పిండు, పిల్లవాడు నడవ ఇగో పిల్లవాడు నడవాలన్నా ఏడాది పడుతుందని. ఇది ఏమన్నా ఏమనుకుంటున్నావు? ఏమన్నా పెళ్లిళ్ళు చేసి సంసారాలు చేసి పిల్లలుగానే ఏమన్నా ప్రయోగశాల అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి? రాష్ట్ర పరిపాలన అంటే నీకేమన్నా ఆషామాషి జోగ్గుందా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకేమన్నా? అసలు నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివా లేకపోతే ఇంకేంటిది? నాకు అర్థం కాని విషయం ఏంటంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా అంటున్నా. గా పిల్లగాడు ఎందుకు వస్తుంది, నడవాలంటే గా ఏడాది ఏంది? నీకు అడ్మినిస్ట్రేషన్ తెలియట్లేదు, నీకు పరిపాలన తెలియట్లేదు, ఇన్కమ్ సోర్సెస్ ఎంత వస్తాయో తెలియదు, ఎంత ఖర్చు పెట్టాలో తెలియదు, దాంతోపాటు ఏ శాఖలకు సంబంధించి ఎట్లా మాట్లాడాలో తెలియదు, ఏది ఏ విధంగా డెవలప్ చేయాలో తెలియదు, నీకు ఏం తెలియదు అని చెప్పు. అలవి కాని హామీలు ఇచ్చిన అసలు నేను ముఖ్యమంత్రి అవుతాను నేనే అనుకోలే అన్నట్టుగా నువ్వు చెప్పినావు అని చెప్పరాదు, గా గాయంత చెప్పరాదు, నేను వేరే అడుగుతలేను. కరెంటు పోయింది, నలభై నిమిషాలు అవుతుంది, కరెంటు కూడా దిక్కు మొక్కు లేదు. ఇది నీ పరిపాలన. మళ్ళీ ఈయన చెప్తుండు ఆ తాము ఊరికి ఉరికి ఉరికి పని చేయాల్సిన అవసరం లేదని నడిచిన మనసు ఏంది నడిచిన మనల్ని పీకటోడు ఎవ్వడు లేడు అని ఆయన మాట్లాడిండు. ఎవ్వడు వీక్తాడో ఏమవుతుందో చూద్దాం. ఇంకెన్ని రోజులు మా ఇంటి ఇవాళ ఇరవై తారీఖు, ఇంకొక అరవై రోజులు నా అంచనా ప్రకారం అరవై రోజులు కూడా కాదు నలభై రోజులు. ఒక రోశయ్య ప్రభుత్వాన్ని చూస్తా, ఒక కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని చూస్తా, ఆల్మోస్ట్ గంతే జరుగుతుంది. ఇట్లనే మాట్లాడాను. ఏంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ గిట్లనే బలిసిన మాటలు మాట్లాడాను. మీ తెలంగాణ రూ మీ తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇయ్యం, ఏం చేసుకుంటావో చేసుకోవా ఈటల రాజేందర్ అని అప్పుడు అప్పట్లో మాట్లాడింది నేను తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడం ముందుకు. ఇప్పుడు నువ్వు కూడా ఏం మాట్లాడుతున్నా అంటే బొక్కలేస్తా, మెడలేస్తా, అదేస్తా, ఇదేస్తా అని చెప్తున్నావు కదా. చేస్తారు తెలంగాణ ప్రజలు పార్లమెంట్ ఎన్నికలలో గుద్దుతే నీకు రెండు సీట్లను గతి ఉంటాయి, ఆయంత ఉండనీయకుంటే చేస్తారు తెలంగాణ బిడ్డలు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే నీ మీద కోపంగా ఉన్నా. నేను చెప్తున్నా నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత మంచోళ్ళు తెలుసా వాళ్ళు.
నిజంగా చెప్తున్నా కదా, అన్ని పార్టీల కార్యకర్తని ఎందుకు భరిస్తున్నారో తెలుసా? ఒక నమ్మకం, సరే రాక రాక వచ్చింది ప్రభుత్వం, సరే ఉండనిద్దాం, ఏదో ఒకటి జరుగుతుంది కానీ వెయిట్ చేస్తున్నారు. కానీ నువ్వు మాట్లాడేది ఏంది? ఉరికి ఉరికి పనిచేయాల్సిన అవసరం లేదు, నడిచినా ఎవడు పీకెటోడు లేదంటే ఎంత అహంభావం, ఎంత అహంకారం నీలో. ఒక ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఇంత అహంభావమా, ఇంత అహంకారమా? గిదా నువ్వు మాట్లాడే భాష. ఏం చేయాలి? వంద రోజులు అని చెప్పినాం, దానివల్ల మా తప్పు జరిగింది, క్షమించండి, కాస్త సమయం ఇవ్వండి, ఇస్తాం, ఎన్ని ఐదు సంవత్సరాల లోపు ఇవన్నీ ఫుల్ఫిల్ చేస్తాం, తెలంగాణ ప్రజలారా మమ్మల్ని మన్నించండి అని నువ్వు వేడుకోవాలి ఈ తెలంగాణ బిడ్డలను. తప్పు జరిగింది, వంద రోజులు ఇవ్వకుంటే బాగుండేది, వంద రోజులు చెప్పి తప్పు చేసిన డిసెంబర్ తొమ్మిదో తారీఖు అన్నం తప్పు చేసినావు, నీ ఆగస్టు పదిహేను కూడా కాదు, నువ్వు తెలంగాణ రైతాంగాన్ని ఏప్రిల్ ఫూల్ చేస్తావు, పక్కా ఏప్రిల్ ఫూల్ చేస్తావు, నేను చెప్తున్నా కదా. ఇక ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారన్న kcr వ్యాఖ్యలపై రేవంత్ రెడ్డి స్పందించారు. కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి, ఆ ఇది హైటెన్షన్ వైర్ లాంటి రేవంత్ రెడ్డి ఉన్నాడు, ముట్టుకోవాలని చూస్తే కాకి ఏంది మాడి చచ్చిపోయినట్టు అవుతుంది. ఏంది ఈయననట హైటెన్షన్ వైర్ అట, ఆయనను ముట్టుకోవాలంటే పూర్తి స్థాయిలో అట మాడి మష అయిపోతారట. మరి ఆ విద్యుత్ అధికారులు ఎందుకు, ఆ విద్యుత్ సంస్థలన్నీ ఎందుకు, ఆ ప్రాజెక్టులన్నీ ఎందుకు? ఆయనకే రెండు వైర్లే ఇర్రిగా. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ అన్నది కనీసంగా ఎందుకు మనకు ఆ ప్రాజెక్టులు శ్రీశైలం దగ్గర, నాగార్జున సాగర్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఎందుకు? ఆయనకే రెండు వైర్లు తగిలిస్తే అయిపోయాయి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కరెంట్. ఆయన హైటెన్షన్ వైర్ అట, ఆయనే చెప్తుండు మాడి మషి అయిపోతాడు, రెండు వైర్లు తగిలేరు అయిపోతుంది, రెండు వైర్లు తగిలేస్తే ఆటోమేటిక్గా కరెంట్ వస్తుంది. ఇక వేస్ట్ ఎందుకు విద్యుత్ అధికారులు అనవసరంగా మనం వేరే వేరే ఎందుకు ప్రాజెక్టులు కట్టి ఆ నల్గొండ జిల్లాల ఆ అక్కడ ఏంది శ్రీశైలం కాడ, ఇటు నాగార్జున సాగర్, ఈ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? ఆ రెండు వైర్లు తెచ్చి ఈయనకే అప్పచెప్పురు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వస్తుంది. కనీసం అట్లనన్నా తెలంగాణ ప్రజలకు న్యాయం చేసినోడు అవుతాడు. ఆయన హైటెన్షన్ వైర్ అట, ఆయన ముట్టుకుంటే మాడి మషి అయిపోతారట. ఆయన్నే చెప్తుండు ఆయన్నే చెప్తుండు మాడి మషి అయిపోతారట, ఆయన హైటెన్షన్ వైర్ అట, ఆయన కరెంట్ వస్తుందట. మరి ఓ రెండు వైర్లు తగిలేరు, రెండు కొన్లు తగిలేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ అన్ని ఇయ్యండి. ఆయనే చెప్తుండు, ఆయన ముట్టుకుంటే మాడి మషి అయిపోతారట. నీకు తెలుసా kcr ముట్టుకుంటే ఏమవుతుందో తెలుసా? kcr జోలికి వస్తే ఏమవుతుందో తెలుసా? kcr పదమెత్తి ఈరోజు అంత అహంకార పూరితంగా మాట్లాడుతున్నావు కదా, అంత అహంభావంతో మాట్లాడుతున్నావు కదా, ఇదే kcr జోలికి వస్తే దుబాయ్లో ఎండాకాలంలో కొట్టే ఆ సునామీ కంటే ఇంక నువ్వు భరించలేవు. ఈ భూమి మీద ఉన్నంత వాటర్ మొత్తం నీ మొత్తం ఫ్లో అవుతుంది నీ మీద. ఏమో అనుకుంటున్నావు కానీ ఏందో kcr ఈయనట ముట్టుకుంటే హై టెన్షన్ వైరవుతాడట. నేను చెప్తున్నా అధికారులారా, ఆయనకు రెండు కొన్లు తలిగేరి, ఆ ఇండ్లల్లో నీళ్ళన్న వస్తాయి కనీసం, సారీ కరెంట్ అన్న వస్తుంది. ఇక నిన్న మన